అడవిలోని పులి <laughs> అడవిలోని పులి చచ్చిపోయిందంటే ఎవడైనా పులి దగ్గరికి వెళతాడురా, అర్థమయ్యిందా? అదే పులి బతికి ఉందని తెలిస్తే ఎంతటి <laughs> ఎంతటి మీసాలున్న మొనగాడైనా పులి దగ్గరికి వెళ్ళాలంటే గజగజ వణికిపోవాల్సిందే. అర్థమయ్యిందా నీకు? <laughs> ఆ పులి చచ్చిపోలేదు, ఆ పులిని నేనేరా. ఇంకా అర్థం కాలేదా? నువ్వు తీసుకున్నటువంటి <laughs> కోటి రూపాయలు బాండు బాండు పేపర్ తెచ్చాను. సంతకం మర్యాదగా చేస్తావా, లేదంటే నిన్ను చంపి నీ శవం చేత సంతకం నేను చేయిస్తాను. ఏదైనా నేను ఒకేసారి చెప్తాను, రెండోసారి చెప్పే ఛాన్స్.